నిరుద్యోగ భృతి ఇస్తామని ఎవడన్నా నాయకుడు వస్తే ఆ రూపాయలు వాడి మొహాన కొట్టి ఉద్యోగం ఇమ్మని అడగండి. ఖచ్చితంగా ఉద్యోగం ఇమ్మని అడగండి. ఎంతకాలం ఇస్తారండి మనకి? రెండు వేలు మూడు వేలు చచ్చే వరకు ఇస్తాడా? ఉద్యోగాలు ఎందుకు ఇవ్వరండి? చేసిన వాగ్దానాలు ఏమైనాయండి? మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఈ యాచన మనకి దేనికండి? ఎన్నాళ్ళు ఇస్తారు ఏ ప్రభుత్వాలైనా? ఇంకా కూర్చోబెట్టి నిరుద్యోగ భృతి ఇస్తారట. నాకు అది చాలా బాధగా ఉంటుంది. నిరుద్యోగులకు ఇవ్వాల్సింది భృత. అదే ఉద్యోగం ఇస్తే చేసుకుంటాడు కదా హాయిగా. పోనీ లక్ష రూపాయల జీతంతో అక్కర్లేదండి, పాతిక వేల జీతంతో ఏమన్నా ఏదో చేసుకుని బతుకుతాం. రోడ్డు మీద బడ్డీ కొట్టేవాడికంటే నయం కదా. ఆ పాటి ఉద్యోగాలు కూడా కల్పన లేదండి. ఎక్కడ ఉద్యోగ ఉపాధి కల్పన లేదండి. ఆపేసి మీకు డబ్బులు ఇస్తాం, మీకు డబ్బులు ఇస్తాం, మాకు ఓటేసేయండి, మాకు ఓటేసేయండి. దీన్ని మనం యాచన ఎంత హీనమైందో తెలుసా? గడ్డి పెరక్ కంటే కూడా దూది కంటే తేలిగ్గా తేలిగ్గా ఎవడుంటాడు అంటే అంతకంటే నీచుడు ఎవడంటే ఎదుటివాడి దగ్గర చెయ్యి చాచేవాడేరా, అంతకంటే నీచుడు ఉండడు అన్నాడు. ఈ యాచనకి.